ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. మా ఖాతాలో డబ్బులు పడలేదు, రుణమాఫీ నిధులు పడని వారు వ్యవసాయ అధికారులను సంప్రదించినట్టు కూడా ఇక్కడ రెండు హెడ్లైన్ చూసుకోవచ్చు. మనం మొదటి హెడ్లైన్ గురించి తెలుసుకుందాం. మా ఖాతాలో డబ్బులు పడలేదు, రుణమాఫీపై పలువురు రైతులు ఫిర్యాదులు, ఏఈఓలు ఏఓల వద్ద బారులంటూ చూసుకోవచ్చు. తమ ఖాతాలో రుణమాఫీ డబ్బులు పడలేదని ఏం జరిగిందో చెప్పాలంటూ కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అధికారులను సంప్రదించారు. ఇలాంటి సమస్యల పరిష్కారానికి మండల వ్యవసాయ అధికారులు ఏఓ, వ్యవసాయ విస్తరణ అధికారులు ఏఈఓల వద్ద ప్రత్యేక యాప్ను ప్రభుత్వం అందుబాటులో ఉంచింది. ఈ యాప్ శనివారం కంప్లీట్ అందుబాటులో వచ్చింది. ఈ లక్షలోపు రుణమాఫీకి నిధుల జమ తర్వాత ఎవరికైనా మాఫీ కాకుంటే ఏఓలు ఏఈఓల వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు సంఖ్య చెబితే వెంటనే దాన్ని అప్లోడ్ చేసి సమాచారం అందిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. మొదటి రోజు ఫిర్యాదులు భారీ సంఖ్యలోనే అందాయని, ఒక్కో ఏఈఓ వద్ద సగటున 10 నుంచి 15 చొప్పున నమోదైందని తెలుస్తుంది. యాప్లో చూపుతున్న కారణాలు ఇవి. తమ వద్దకు వచ్చిన రైతు ఆధార్ నంబర్ ఆధారంగా వ్యవసాయ అధికారులు యాప్లో తనిఖీ చేస్తుండగా రుణమాఫీ తిరస్కరణకు కారణాలు వస్తున్నాయి. రైతు పేరిట తెల్ల కార్డు లేదని, ఆధార్లోని పేరుతో బ్యాంకు ఖాతాలోని పేరు సరిపోవడం లేదని, అసలు రుణఖాతా సమాచారమే లేదని, పోర్టల్లో రైతు సమాచారం ఏమీ లేదని, 2023 డిసెంబర్ 9 నాటికి అసలు కంటే వడ్డీ ఎక్కువగా ఉందని, తెల్ల కార్డులో కుటుంబ సభ్యుల వివరాలు లేవనే కారణాలను పోర్టల్లో చూపిస్తుందని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కొందరు రైతులు వేర్వేరు కుటుంబాలకు చెందిన ఒకే ఖాతాలో రుణ వివరాలు ఉన్నాయని, రైతు మరణించడంతో ఆయన కుటుంబ సభ్యులు భూములను పంచుకున్నారని కూడా వస్తుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మనకు ఒక రైతుకు 70,000 రుణ అర్హత ఉండగా 394 మాత్రమే మాఫీ అయిందంటూ కూడా చూసుకోవచ్చు. ఆదాయపు పన్ను చెల్లించే వారికి, పింఛన్దారులకు సైతం ఆదాయ పన్ను చెల్లిస్తున్న కారణంగా చాలామంది పేర్లు తిరస్కరణకు గురైనట్లు, ప్రభుత్వ ఉద్యోగులు, అధికారుల పేర్లను లబ్ధిదారుల జాబితాలో లేవని యాప్ చూపుతున్నట్టు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అసలు కంటే వడ్డీ ఎక్కువ, చాలా ఖాతాల్లో అసలు కంటే వడ్డీ ఎక్కువగా ఉంది. ఇవన్నీ 2018 కంటే ముందు తీసుకున్న రుణాలని బ్యాంకు అధికారులు చెప్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మీకు సంబంధించిన సమాచారం అయితే మనకు సో ఏఈఓలు అగ్రికల్చర్ ఆఫీసర్స్ అయితే చెప్పడం జరుగుతుందని కూడా చూసుకోవచ్చు. అలాగే మరొక అప్డేట్ చూసుకుంటే రుణమాఫీ నిధులు పడని వారు వ్యవసాయ అధికారులను సంప్రదించండి. సేమ్ సో ఇదే మ్యాటర్ ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఏం చేయాలి, మనకు ఒకవేళ డబ్బు పడకపోతే ఎవరిని అడగాలి, వాటికి సంబంధించిన ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఇంకా మీకు ఎవరికైనా డబ్బులు పడలేదా, అలాగే మెసేజ్ రాలేదా, అగ్రికల్చర్ ఆఫీస్ని కలిశారా, వాళ్ళు ఏమన్నారు, మీకు ఎంతవరకు రుణమాఫీ అయింది, వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై.